తవాఫ్ను ఇంకా ఏ పేర్లతో పిలుస్తారు? తవాఫే రుకున్, తవాఫే హజ్, తవాఫే ఇజాఫా. జిల్హజ్ 10వ తేదీన తవాఫ్ చేసిన తర్వాత మినాకు వెళ్ళి తష్రీక్ రోజుల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కడున్నారు? మినాలో. తష్రీక్ రోజులు అంటే ఏమిటి? జిల్హజ్ 9వ తేదీ నుండి 13వ తేదీ వరకు 5 రోజులను తష్రీక్ రోజులు అంటారు. ఈ 5 రోజుల్లో తక్బీరే తష్రీక్లను పఠిస్తారు. అందుకనే ఈ 5 రోజులను అయ్యమే తష్రీక్ అంటారు. తష్రీక్ రోజుల్లో ప్రతి ఫర్జ్ నమాజ్ తర్వాత పఠించబడే తక్బీర్ ఏది? అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహు ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్.